ఢిల్లీ నుంచి వచ్చి తెలుగు సినీ పరిశ్రమలో మొదట జుమ్మంది నాదం చిత్రంతో మంచు మనోజ్ సరసన నటించి ప్రేక్షకుల హృదయాలను దోచుకున్న taapsee మనకు గుర్తే ఉందిగా. ప్రభాస్ సరసన మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాతో మంచి క్రేజ్ను సంపాదించి పెట్టుకున్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు టాలీవుడ్లో అవకాశాలు సన్నగిల్లడంతో బాలీవుడ్ బాట పట్టింది. తాను సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తాను ఎదుర్కొన్న ఇబ్బందులను ఒక టీవీ కార్యక్రమంలో జరిగిన ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలను వెల్లడించింది. కాలేజ్ రోజుల్లో మోడలింగ్ రంగంలోకి వచ్చాను. అది కూడా కేవలం పాకెట్ మనీ కోసం. క్యాట్ పరీక్షల్లో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ మార్కులు తెచ్చుకున్నాను. ఎంబీఏ చేద్దామనుకుంటున్న సమయంలో సినిమాలో అవకాశం వచ్చింది. అలా అనుకోకుండా జరిగిపోయింది. ఆ తర్వాత వరుసగా మూడు చిత్రాల్లో నటించాను. ఆ మూడు ఫ్లాప్ అయ్యాయి. దాంతో నన్నంతా ఐరన్ లెగ్ అనేవారు. అప్పుడు మొదలయ్యాయి నా సినిమా కష్టాలు. అవకాశాలు తగ్గడమే కాక కొందరు నిర్మాతలు తన రెమ్యునరేషన్ కూడా తగ్గించారని చెప్పింది. కొన్ని సమయాల్లో నిర్మాతలు ఆర్థిక కష్టాల్లో నన్ను తొలగించడం కూడా జరిగిందని చెప్పింది. ఇదంతా నేను పింక్ సినిమా చేయకముందు వరకు జరిగిన విషయాలు. ఆ సినిమా తర్వాత కూడా కొన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. నాకు నటనంటే ఇష్టం కాబట్టే ఇక్కడ ఉన్నాను. నాకు అంత గ్లామర్, శరీరాకృతి లేకపోవచ్చు, కానీ నాలో ఉన్న కళను నమ్ముతాను. నన్ను చూసి నేనే జాలిపడను. నాకు ధైర్యంగా, స్వతంత్రంగా ఉండడం అంటే ఇష్టం. కొన్ని వారాల క్రితం ఓ కార్యక్రమంలో పాల్గొనడానికి ఢిల్లీ వెళ్లాను. ఆ గుంపులో ఓ వ్యక్తి నన్ను వెనక నుంచి వేలుతో పొడుస్తున్నాడు. నేను కనీసం అతను ఎవరు అని తిరిగి కూడా చూడలేదు. అతని వేలు పట్టుకొని విరిచేశాను అని చెప్పుకొచ్చింది. నిజానికి నాలో హీరోయిన్ కంటే హీరోనే కనబడతాడు అంటుంది ఈ సుందరి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.